mangalagiriలో PACS కార్యాలయంలో నూతనంగా నియమితులైన PACS పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. చైర్మన్గా గాదే పిచ్చిరెడ్డి, డైరెక్టర్లుగా వాస వేణుకుమార్, అందే శివశంకర్రావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పద్మశాలీయ corporation chairman Nandam Abaddayya, TTD board member Tammisetti Janakidevi, AMC chairman Javadi Kiran Chand, vice chairman Y Bhagyarao, civil supply corporation director Thota Parthasarathi, BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బివి శివనారాయణ, జిల్లా అధ్యక్షులు సిహెచ్ తిరుపతిరావు, నాయకులు ఎడ్లపాటి స్వరూపరాణి, అన్నే చంద్రశేఖర్, పల్లెబోతుల శ్రీనివాసరావు, సొసైటీ ఇన్ఛార్జ్ కార్యదర్శి Rayala Ramesh Babu, GDCC bank AGM Sunkara Srinivasan తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈ వ్యవసాయ పరపతి సంఘానికి చైర్మన్గా పనిచేసిన అనుభవం, మరి ఆయన సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు గతంలో రైతులకు కావాల్సినటువంటి విత్తనాలు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, మరి రైతులకి సకాలంలో లోన్లు అందించేదానికి మరి ఆయన ఎంతో కృషి చేయటం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని మొదలుగా నుంచి కూడా అట్టిపెట్టుకొని ఆయన తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ఎన్లైన్ సేవ చేయటం జరిగింది. దాదాపు నారా లోకేష్ బాబు గారికి ఈ నియోజకవర్గంలో 91,000 మెజార్టీ వచ్చేదానికి వారు ఎంతో సహాయ సహకారాలు అందించడం జరిగింది.
యువగళం ద్వారా తన యొక్క కీర్తి ప్రతిష్టలను, ప్రజల యొక్క సమస్యలను పూర్తిగా అవగాహన చేసుకొని తన యొక్క రాజకీయ పరిపక్వతని ప్రదర్శించి మరి ఈనాడు రాష్ట్రంలోనే ఒక యువ నాయకుడిగా మరి మంత్రిగా ఉన్నటువంటి మన నియోజకవర్గ నాయకుడు నారా లోకేష్ గారికి ముందుగా నా యొక్క ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే నారా లోకేష్ గారు సీనియర్లకు మరి గౌరవిస్తూ, పదవుల విషయంలో కూడా సీనియర్లను గౌరవిస్తూ, అలాగే యువశక్తిని, యువకులను కూడా ప్రోత్సహిస్తూ మరి నామినేటెడ్ పోస్టుల విషయంలో కానివ్వండి, పార్టీ వివిధ హోదాల్లో ఉన్నటువంటి పదవుల విషయంలో కానివ్వండి, మరి ఆయన ఒక కొత్త వరవడిని సృష్టించాడు. అటువంటి మరి నారా లోకేష్ గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు ముందుగా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పర్సన్గా నీతి, నిజాయితీ, పరోపకారం, సహకారం విలువలతో నాకు అప్పగించిన సంఘ నిర్వహణ విధులను అంకిత భావంతో బాధ్యతగా నిర్వహిస్తానని, సంఘ బైలాను, సహకార సంఘ చట్టాలను గౌరవిస్తానని, సంఘ సభ్యుల సంక్షేమానికి నా శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం
వేణుకుమార్ అనే నేను, మాసా వేణుకుమార్ అనే నేను.